సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కోసూరు నారాయణ గౌడ్ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా సర్వేపల్లి నియోజకవర్గం నుండి శాసనసభకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా సోమవారం తోటపల్లి గ్రామంలోని వారి స్వగృహం నుండి ఆయన అనుచరులతో నామినేషన్ వేసేందుకు బయలుదేరారు. ముందుగా వారి గ్రామంలో చెన్నకేశవ స్వామి గుడి, రామమందిరం, శ్రీ పరంటమ్మ తల్లి, ఆ గ్రామ దేవతలకు పూజలు చేసుకుని తొమ్మిది గంటలకు గూడూరు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నామినేషన్ కు బయలుదేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఆయన్ను గెలిపించాలని కోరారు. కోసూరు నారాయణ వెంట మహాలక్ష్మీపురం నాయకులు, కార్మిక శాఖ చిన్న వంగపూడి లక్ష్మీనారాయణ, మద్దినేటి శరత్ బాబు, తిరకాల రాజా, జానా మస్తానయ్య, అన్నం సురేష్, షేక్ ఖాజావలి, తోటపల్లి వార్డు మెంబర్ తలమంచి దయాకర్, వారి అనుచరులు, బంధువులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు నారాయణ, తోటపల్లి మాజీ సర్పంచ్ని. ఈరోజు నామినేషన్కి అందరి సహారంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా సర్వేపల్లికి వేస్తున్నాను. కనుక అందరు దయ ఉంచి నన్ను ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుతున్నాను. రెండోది, నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న కారణం అందరితో మంచిగా ఉండాలా. ఈరోజు బి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సర్వేపల్లిలో అవకాశం ఇవ్వాల ఇన్ని సంవత్సరాల నుంచి. అందుకని ఈరోజు ఒక బీసీ కేటగిరీలో నేను వేయాలని నిర్ణయించుకున్నా. అందువల్ల ఈ ఎస్సీ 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 ఎస్టీ మైనా బీసీ మైనార్టీలు అందరూ నాకు సహకరించి నన్ను గెలప నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా వచ్చి మీరు పోటీ చేయడానికి కారణం?
నాకు మా పవన్ కళ్యాణ్ గారు అంటే ఫస్ట్ కానీ పిచ్చి అభిమానం. దాంతో ఈ పార్టీకి ఏదో సేవ చేద్దాం అని చెప్పి ఈ పార్టీలోకి వచ్చా. నా అనుచరులతో వచ్చా నేను. ఈరోజు గ్రూప్ రాజకీయాలు అయిపోయి వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించి అసలు మా జన సైనికుల్ని ఎవరిని కూడా నాయకులు పట్టించుకోకుండా పరిస్థితి వచ్చేసింది. దానికని ఈరోజు అసలు నాయకులు కూడా ఆ విధంగా వెళ్ళిపోవడం, ఇతర ఈ విధంగా మార్పులు రావడం గందరగోళంగా ఉంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయించుకున్నా సొంతంగా వేసి నా పిల్లలందరినీ నా మా మా వర్గం అంతా ఈ ఈ సర్వేపల్లిలో ఓటుగా చూపిద్దామని నిర్ణయించుకున్నా.
సహకారం లభించింది.
ఈరోజు ఈ సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దీనికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి నన్ను ఆశీర్వదించి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ సవినయంగా నమస్కారం చేసుకుంటున్నాను.
నా పేరు మద్దినేటి శరత్ బాబు. మా గురువు గారు కోసూరు నారాయణ గారు పార్టీలో రాకముందే నాకు పది సంవత్సరాల నుంచి మాకు ఒక అన్నగా, పెద్ద అన్నగా ఉంటాడు. అట్లా కానీ మేమందరం కలిసి కోసూరు నారాయణ గారిని పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి పార్టీలో తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆయన్ని ఒక పెద్ద హోదాలో చూడాలనుకున్నాము. అది గ్రూప్ రాజకీయాల వల్ల చూడలేకపోయాము. దానికి నేను చాలా బాధపడుతున్నాను. అన్నను పార్టీలో తీసుకొచ్చుకొని ఏం చేయలేనని నేను చాలా బాధపడుతున్నా. ఒకటి, జన సైనికుల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లే. జనసేన నాయకులు మాత్రమే ఉంటున్నారు, కార్యకర్తలను ఎవరు పట్టించుకోవట్లే. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా పట్టించుకోవడం లే. మేమనేది అండగా ఉండి మేము తిరగతా చేసుకుంటా ఉంటే ఒప్పలేసిన తనాలు వచ్చి మమ్మల్ని ఇద్దరిని బయటికి నెట్టారు. నేను గతంలో జనసేన పార్టీలో పని జన జనసేనలో గ్రూప్ రాజకీయాలు తట్టుకోలేక గ్రూప్ రాజకీయాలు తట్టుకోలేక మూడు నెలల కిందట నేను జనసేన పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. పార్లమెంటు స్థాయి పదవి కూడా ఇచ్చారు. నేను ఈరోజు అన్న కోసం పార్టీని వదులుకొని ఆ పార్లమెంట్ స్థాయి పదవిని కూడా వదులుకొని అన్న కోసం నిలబడ్డా. ప్రతి జన సైనికుడితో మాట్లాడను, ప్రతి నాయకుడితో మాట్లాడను. నిన్ననే నిన్న ఇట్టి నిన్న ఒక దగ్గర కాజా రహమతుల్లా అని బాధని వెళ్ళగొక్కుకోవడం జరిగింది. ఆ సీనియరు ప్రజారాజ్యం నుంచి సీనియరు పూడిపత్తి వెంకటాచలం మండలం, అతను కూడా మనకు మద్దతు తెలిపాడు. ఇంకా నియోజకవర్గంలో ఉండే మండల నాయకులు ప్రతి ఒక్కరూ నారాయణకు మద్దతు తెలిపారు. మేము ఈ మధ్య గ్రౌండ్ వర్క్ చేసాము. మంచి మెజార్టీతో గెలుస్తున్నాం. సర్వేపల్లి కోసూరు నారాయణని అసెంబ్లీకి పంపిస్తున్నాం. ప్రతి ఎస్టీ, బీసీ, ప్రతి మైనారిటీకి ఇంటికి ఇంటికి పెద్ద కొడుకుగా ఉండి వాళ్ళ ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఒక కొడుకుగా ఉండి సేవ చేస్తానని చెప్పి అన్న వచ్చాడు. ప్రతి అన్నని దీవించవలసిందిగా కోరుతున్నాం.